దైవజనులు ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి నుండి రాజానగరం వెళ్తున్నటువంటి ప్రాంతంలో రోడ్డు ప్రక్కన విగత జీవులై కనిపించినటువంటి వార్త ఈరోజు మనలందరినీ తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతికి గురిచేసింది. దేవుని సేవకులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు రక్షణ ఛానల్ వేదికగా చాలా ఉత్తమమైనటువంటి పరిచర్య చేశారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పలు అనుమానాలకు రేకెత్తిస్తోంది. కొంతమూరు హైవేపై ప్రవీణ్ పగడాల మృతదేహం లభించడం తీవ్ర కలకలం రేపుతోంది. రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలు నిరసనకు దిగాయి. ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ చేయాలని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తనకి ప్రాణహాని ఉందని నెల క్రితమే సోషల్ మీడియాలో ప్రవీణ్ ప్రస్తావించాడు. ఇది జరిగిన కొన్ని వారాలకే ప్రవీణ్ శవమై కనిపించడం పలు అనుమానాలను కనిపిస్తోంది.
ప్రవీణ్ గారికి తగిలిన గాయములను బట్టి చూస్తే ఇది హత్య అయి ఉంటుంది కానీ రోడ్డు ప్రమాదం అని అనుకోవటం లేదు. సో దీని గురించి అధికారులు దర్యాప్తు చేయవలసి ఉంది. కనుక పోలీస్ అధికారులు దర్యాప్తు చేసిన తర్వాత పూర్తి వివరాలు మనకు తెలుస్తాయి. ఏది ఏమైనా ఒక మంచి దైవజనుడిని మనం కోల్పోయాం. మరి విడువబడినటువంటి వారి కుటుంబం కొరకు, వారి ఆదరణ కొరకు దయచేసి అందరూ ప్రార్థన చేయవలసిందిగా, ఇలాంటి సందర్భంలో క్రైస్తవ సమాజం అంతా ఐక్యతతో ముందుకు సాగవలసిందిగా నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. దైవజనులు ప్రవీణ్ పగడాల గారి కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాను. మరి నా తరపున వారికి తీవ్రమైనటువంటి సానుభూతిని తెలియపరుస్తున్నాను. దేవుడు వారి కుటుంబాన్ని ఆదరించునుగాక.